అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? కాత్యాయని ep-26. తల్లిదండ్రులు కూడా తనని చేరదీయలేదు. అలానే తన సొంత కాళ్ళ మీద నిలబడటానికి ప్రయత్నిస్తూ కష్టపడి PhD వరకు చదువుకుంది. ఇప్పుడు అవినాష్ కాలేజ్లోనే లెక్చరర్గా పనిచేస్తుంది. మీకు తన మీద ఎవరు నెగిటివ్గా చెప్పారో నాకు తెలీదు. నేనే ఇంకా ఊరు వచ్చి నీకు చెప్పాలి అనుకున్నానమ్మా, కానీ అంతలోనే ఇదంతా జరిగిపోయింది అంటూ తను చెప్పాల్సింది చెప్పి ముగించాడు విజయ్. అంతా విన్న కనకం గారు, రఘురామయ్య గారు కూడా ఆలోచనల్లో పడ్డారు. ఏం ఆలోచిస్తున్నారమ్మా? తను నన్ను మిమ్మల్ని బాగా చూసుకుంటుందా లేదా అనా? అనుమానంగా తల్లిదండ్రుల వైపు చూస్తూ అడిగాడు విజయ్. అది కాదు విజయ్, ఆ అమ్మాయిని మేము ఒకసారి చూడాలి, తనతో మాట్లాడాలి, అప్పుడు కానీ మేమే నిర్ణయం తీసుకోలేం అన్నారు రఘురామయ్య గారు. ఏంటండి మీరు మాట్లాడేది? ఆ అమ్మాయితో మాట్లాడి ఒప్పేసుకుంటారా? మీ కొడుకు జీవితం మీకు అక్కర్లేదా? అయినా ఏం మందు పెట్టిందో ఏంటో నా కొడుకు ఆ పిల్ల భజనే చేసుకుంటూ కూర్చున్నాడు కోపంగా అన్నారు కనకం గారు. కనకం, నువ్వు కాసేపు శాంతిస్తావా? కోపంగా అన్నారు రఘురామయ్య గారు. ఏంటండి సాధించేది? ఆ అమ్మాయి చచ్చినా నా ఇంటి కోడలు అవ్వడానికి నేను ఒప్పుకోను అన్నారు కనకం గారు. అయితే నీకు నీ కొడుకు లేడు అనుకో, తేల్చి చెప్పేశాడు విజయ్. ఆ మాటకి కనకం గారు కొడుకు వైపు బాధగా చూస్తూ, అంటే ఏంట్రా నీ ఉద్దేశం? ఆ అమ్మాయి కోసం నేను నీకేమీ కాను అనుకొని మమ్మల్ని వదిలేస్తావా? బాధగా అడిగారు కనకం గారు. అమ్మా, నేను ఆ మాట అనలేదు, మీరే అనేలా చేస్తున్నారు. అయినా ఇప్పుడు ముందు నాకు ఈ విషయం చెప్పండి, మీకు ఈ విషయం ఎవరు చెప్పారు? అడిగాడు విజయ్. ఎవరో చెప్పారు. అయితే ఇప్పుడు ఏంటి? అయినా ఆ పిల్ల మొగుడు ఇప్పుడు ఆ పిల్లని తీసుకెళ్తా అంటున్నాడు కదా, మధ్యలో నీకేంటి నొప్పి? ఆ పిల్ల తన భర్తతో సంతోషంగానే ఉంటుందిలే, నువ్వు నీ మర్దల్ని పెళ్లి చేసుకో అన్నారు కనకం గారు. అంటే మీకు ఈ విషయాలన్నీ చెప్పింది కాత్యాయని భర్త ఈశ్వర్ గాడా? కోపంగా అడిగాడు విజయ్. అప్పటికే తన పిడికిలి బిగుసుకుంది. విజు, నువ్వు కొంచెం కూల్ అవ్వు, పక్క నుంచి తమ్ముణ్ణి కూల్ చేసే ప్రయత్నం చేస్తుంది హారిక. అక్క నువ్వుండు, ఈరోజు తేలిపోవాలి అంటూ తల్లి వైపు చూస్తూ, ఇప్పుడు చెప్పమ్మా, ఏంటి నీ బాధ? సరే, నువ్వు చెప్పినట్టే నేను నీ తమ్ముడు కూతుర్ని పెళ్లి చేసుకుంటాను, కానీ కాపురం చేయను. అది ఎన్ని రోజులైనా, నెలలైనా, సంవత్సరాలైనా కూడా తనని నా భార్యగా అంగీకరించలేను. నీ ముందే మేము అలా తిరిగితే నీ సంతోషంగా ఉంటుందా అమ్మా?
కానీ నేను కాత్యాయనిని పెళ్లి చేసుకుంటే తనతో నేను సంతోషంగా ఉండగలను. మేమిద్దరం హ్యాపీగా ఉండడం నువ్వు చూసి నువ్వు కూడా హ్యాపీగా ఫీల్ అవుతావు. నువ్వే నిర్ణయించుకో, నా సంతోషం కావాలో లేదంటే అవసరం లేదో నువ్వే డిసైడ్ అవ్వు అంటూ తను చెప్పాల్సింది చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎరా, ఎక్కడికి వెళ్తున్నావు? కంగారుగా అడిగాడు రఘురామయ్య గారు. కంగారు పడకండి నాన్న, నేనేం నీ కోడల్ని పెళ్లి చేసుకొని తీసుకొని రాను, దానికి ఇంకా టైం ఉంది. స్టేషన్కి వెళ్తున్నాను, నా డ్యూటీకి టైం అయింది చెప్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విజయ్. అసలేంటి ఇదంతా? వాడికి ఇది తప్పు అని చెప్పాల్సిన మీరే పక్క నుంచి చప్పట్లు కొట్టి ప్రోత్సహిస్తూ ఉంటే వాడు నా మాట ఏం వింటాడు? అడిగారు కనకం గారు కూతురు వైపు అల్లుడి వైపు చూస్తూ. అమ్మా, తమ్ముడు చెప్పాడు అని కాదు, కానీ కాత్యాయని నిజంగా చాలా మంచి పిల్ల. ఆ అమ్మాయిలో ఆ పెళ్ళి అన్న ఒక్క లోపం తప్పితే ఇంకేమీ లేదు. కడిగిన ముత్యం తను. అలాంటి అమ్మాయి కోడలుగా రావాలి అంటే నీకు అదృష్టం ఉండాలి. భార్యగా రావాలి అంటే తమ్ముడికి కూడా అదృష్టం ఉండాలి. అదొక్కటే నేను చెప్పగలను అంది హారిక. మరి తనకి పుట్టిన పాప సంగతేంటి? అడిగారు కనకం గారు. అది చిన్న పిల్లమ్మా, తెలుసా? ఒక్కసారి నువ్వు తనతో మాట్లాడు, నువ్వే తనని వదిలిపెట్టవు. అంత మంచి పిల్ల. తను ఎంత తెలివైన పిల్లో తెలుసా? అలాగే చాలా మంచి పిల్ల కూడా చెప్పింది హారిక. కనకం గారు కూతురి వైపు కొట్టేసేలా చూస్తూ అల్లుడి వైపు చూశారు. నా భార్య మాటే నా మాట కూడా. మీరు మమ్మల్ని కొట్టేలా చూసినా కూడా కొట్టినా కూడా మేము అదే అంటాము అత్తమ్మ. ఎందుకంటే తనతో మాట్లాడిన మాకు తెలుసు తను ఏంటో, తను ఎలాంటిదో అన్న విషయం అన్నాడు రామ్. మీరెన్నైనా చెప్పండి, నా మనసు మాత్రం మారదు. నా మేనకోడలు సంయుక్తతోనే నా కొడుకు పెళ్లి జరుగుతుంది, ఇది ఫిక్స్. కాబట్టి మీరు కూడా మీ బుర్రల్లో ఇదే ఫిక్స్ చేసుకుంటే మంచిది. తను చెప్పాల్సింది చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు కనకం గారు. హారిక తండ్రి వైపు చూస్తూ, మీరైనా అర్థం చేసుకోండి నాన్న, విజ్జు కాత్యాయనిని తప్ప ఇంకో అమ్మాయిని చచ్చినా పెళ్లి చేసుకోడు. ఆ విషయం అర్థమయ్యాకే నేను రామ్ కూడా ఈ పెళ్లికి ఓకే చెప్పాం. అలా అని కాకపోయినా కాత్యాయని నిజంగా చాలా మంచిది డాడీ. అమ్మకి ఎందుకు ఈ విషయం అర్థం కావడం లేదో నాకు అర్థం కావట్లేదు. మీరైనా కాస్త నచ్చజెప్పే ప్రయత్నం చేయండి తండ్రిని అడిగింది హారిక. నా చేతుల్లో ఏమీ లేదు హారిక. అయితే మీ అమ్మ తగ్గాలి, లేదు అంటే విజయ్ తగ్గాలి. ఇక్కడ వచ్చిన సమస్య ఏంటి అంటే ఇద్దరు ఒకే మనస్తత్వం కలిగిన వారు, ఎవరు వాళ్ళు పట్టిన పట్టు వదలరు అన్నారు రఘురామయ్య గారు. మావయ్య, ఒక్క విషయం ఆలోచించండి. ఇప్పుడు ఇష్టం లేని పెళ్లి చేస్తే విజయ్ హ్యాపీగా ఉంటాడా? అంతవరకు ఎందుకు, అసలు సంయుక్త మెడలో తాళి కడతాడా? అయినా తనకి విజయ్కి అస్సలు పొంతం లేదు. నేను తనని చూసింది చాలా తక్కువ సార్లే అయినా తన మనస్తత్వం ఏంటో ఒక అంచనా వేయగలను. విజయ్కి సంయుక్తకి అసలు ఒక్క నిమిషం పడదు. అలాంటి వాళ్ళకి పెళ్లి చేస్తే అది ఎక్కువ కాలం నిలబడదు కూడా అన్నాడు రామ్. అల్లుడు గారు, నాకు ఒక సహాయం చేయండి. నేను ముందు ఆ కాత్యాయనిని చూస్తేనే కదా ఒక నిర్ణయానికి రాగలను. ముందు మీరు నన్ను ఒకసారి తన దగ్గరికి తీసుకుని వెళ్ళండి. అప్పుడు ఆ అమ్మాయి నిజంగా మంచిది అని నాకు అనిపిస్తే అప్పుడు నేను మీ అత్తయ్యతో మాట్లాడతాను అన్నారు రఘురామయ్య గారు. సరే మావయ్య, సాయంత్రం తీసుకుని వెళ్తాను. తను కాలేజ్లో లెక్చరర్గా పనిచేస్తుంది. అందుకే సాయంత్రం కాలేజీ నుంచి ఇంటికి వచ్చాక నేను మిమ్మల్ని తీసుకుని వెళ్తాను అన్నాడు రామ్. అలాగే అల్లుడు గారు, కాస్త స్నానం చేసి వస్తాను, చిరాకుగా ఉంది అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నాన్నైనా ఒప్పుకుంటే అంతే చాలు, అప్పుడు అమ్మని ఏదో విధంగా అందరం కలిసి ఒప్పించొచ్చు అంది హారిక. నాకైతే నమ్మకముంది, మావయ్య కాత్యాయనిని చూస్తే ఖచ్చితంగా ఒప్పుకుంటారు అన్నాడు రామ్. ఏంటో రామ్, నాకంత గందరగోళంగా ఉంది. ఈ విజ్జుగాడి పెళ్ళి అయ్యే వరకు ఇలానే ఉంటుందేమో అంటూ విజయ్ భుజం మీద తల వాల్చింది. ఒసేయ్, మీ అమ్మ చూసిందనుకో అప్పుడు నీకు నాకు కలిపి కొడుతుంది, అవసరమా మనకి వయసులో అన్నాడు రామ్ భార్యని సరిగ్గా కూర్చోబెడుతూ. వేస్ట్ ఫెలో తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది హారిక. ఈలోపు ఇంపార్టెంట్ కాల్ ఒకటి రావడంతో కాల్ మాట్లాడుతూ బయటికి వచ్చేశాడు రామ్. ఈరోజు ఆ విజయ్ గడి అమ్మా నాన్న ఈ పాటికి వచ్చేసుంటారు. మనం అంటించిన నిప్పుకి ఆ విజయ్ గాడు దీన్ని పెళ్లి చేసుకోవాలి అన్న ఆశ వదిలేసుకొని ఉండుంటాడు. రేపో ఎల్లుండో వాడే వచ్చి కాత్యాయనికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు అప్పుడు చెప్తాను ఈ తల్లి కూతుర్ల సంగతి. ఈ ఈశ్వర్ గారితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో అప్పుడు చూపిస్తాను. ఆ కాత్యాయనికి ఎలాగో నా చేతుల్లో నరకం తప్పదు అనుకుంటూ ఆ ఊహల్లో విర్రవీగుతూ ఉన్నాడు ఈశ్వర్. ఒసేయ్, మీ అమ్మ చూసిందనుకో అప్పుడు నీకు నాకు కలిపి కొడుతుంది, అవసరమా మనకి ఈ వయసులో అన్నాడు రామ్ భార్యని సరిగ్గా కూర్చోబెడుతూ. వేస్ట్ ఫెలో తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది హారిక. ఈలోపు ఇంపార్టెంట్ కాల్ ఒకటి రావడంతో కాల్ మాట్లాడుతూ బయటికి వచ్చేశాడు రామ్. సాయంత్రం 5 అవుతుండగా రామ్ దగ్గరికి వచ్చారు రఘురామయ్య గారు. అల్లుడు గారు, వెళ్దామా కాత్యాయని దగ్గరికి అడిగారు ఆయన. అలాగే మావయ్య అంటూ రఘురామయ్య గారిని తీసుకొని కాత్యాయని ఇంటికి స్టార్ట్ అయ్యాడు. ఆ రోజు ప్రిన్సిపల్కి స్టాఫ్కి మీటింగ్ ఉండడంతో అప్పటికి ఇంకా కాత్యాయని రాలేదు. రామ్ ఇంటి ముందు కారు ఆపి డోర్ కొట్టాడు. బయటికి వచ్చారు పిన్నిగారు. బాబు మీరా రండి, రామ్ని లోపలికి ఆహ్వానించారు ఆవిడ. అప్పటికి మోక్ష బుద్ధిగా కూర్చొని హోంవర్క్ చేసుకుంటూ ఉంది. రామ్ లోపలికి వచ్చి వెనకే వస్తున్న రఘురామయ్య గారిని చూపిస్తూ, ఈయన మా మావయ్య గారు, అంటే విజయ్ ఫాదర్, పిన్ని గారికి పరిచయం చేశాడు.
నమస్తే అండి వినయంగా నమస్కరించారు పిన్నిగారు. అల్లుడు గారు ఈవిడ అనుమానంగా అడిగారు రఘురామయ్య గారు. అది కాత్యాయని ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తన తల్లిదండ్రులు ఎవరూ ఆదరించలేదు. ఆ టైంలో ఈవిడ కాత్యాయనికి తోడుగా ఉండి తనని కన్న కూతురులాగా చూసుకున్నారంట. అప్పటి నుంచి కాత్యాయని కూడా ఈవిడిని తల్లిలాగా చూసుకుంటుంది అన్నాడు రామ్. నమస్కారం అమ్మా, నా పేరు రఘురామయ్య, నేను విజయ్ తండ్రిని తనని తాను పరిచయం చేసుకున్నారు రఘురామయ్య గారు. నమస్కారం అండి చేతులు జోడించి నమస్కరించారు పిన్నిగారు. మావయ్య, నేను చెప్పాను కదా మోక్ష కాత్యాయని కూతురు అంటూ మోక్షాన్ని పరిచయం చేశాడు. ఆయన మోక్ష వైపు చూశారు. మోక్ష ఆయన కాళ్ళకి నమస్కారం చేసి నమస్తే తాతయ్య అంది చిరునవ్వుతో. ఆ చిరునవ్వులో ఆయనకి ఎలాంటి కల్మషం కనిపించలేదు. పైగా మోక్ష చాలా ముద్దుగా అనిపించింది. ఇలారా అంటూ తనని కూర్చోబెట్టి తన పక్కన కూర్చొని ఏం చదువుతున్నావు అడిగారు రఘురామయ్య గారు. 5th class అంది మోక్ష. అవునా అంటూ పాప నుదుటిన ముద్దు పెట్టుకుని మమ్మీ ఎప్పుడొస్తుంది అడిగారు రఘురామయ్య గారు. మమ్మీ ఈరోజు వచ్చేసరికి 6:30 అవుతుంది అని చెప్పింది. అంటే మమ్మీకి మీటింగ్ ఉంది అని చెప్పింది అంటూ పాప చెప్పడంతో అవునా, అయితే రేపు మేము సండే కదా, రేపు వస్తాము అంటూ పాపని కాసేపు ముద్దులాడి అక్కడి నుంచి వెళ్ళిపోయారు రఘురామయ్య గారు. రామ్, మీకు మోక్ష నచ్చిందనుకుంటాను మావయ్య అడిగాడు రామ్ కార్ డ్రైవ్ చేస్తూ. నిజంగానే అల్లుడు గారు, ఆ పాపలో ఎలాంటి కల్మషం లేదు. అందమైన చిరునవ్వు, అంతకంటే స్వచ్ఛమైన మనసు. నాకు కాత్యాయని మీద ఒక అవగాహన వచ్చింది. రేపు తనని కూడా కలిసి మాట్లాడితే అప్పుడు ఒక నిర్ణయానికి వస్తాను అన్నారు రఘురామయ్య గారు. అలాగే మావయ్య అంటూ మాట్లాడుతూ ఇంటికి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్లారు మామ అల్లుళ్ళిద్దరూ? అడుగు పెడుతూనే అడిగారు కనకం గారు. మోక్షాన్ని చూడటానికి వెళ్ళాను అన్నారు ఆయన. ఎవరా అమ్మాయి ప్రశ్నిస్తున్నట్టే అడిగారు కనకం గారు. కాత్యాయని కూతురు అన్నారు రఘురామయ్య గారు. వాళ్ళని కలవడానికి మీరెందుకు వెళ్లారు? వెళ్ళేటప్పుడు నన్ను కూడా తీసుకొని వెళ్ళాలి కదా? కోపం ఆవిడ మాటల్లో ప్రతిధ్వనిస్తుంది. అబ్బా, అది కాదు కనకం, నేను కాత్యాయనిని చూడలేదు. తను ఇంకా కాలేజీ నుంచి రాలేదు. తన కూతుర్ని చూశాను. నిజంగా ఆ అమ్మాయి చాలా మంచిది. పెద్దలంటే వినయం, విధేయత అన్నీ ఉన్నాయి. రేపు ఆదివారం కదా, ఇంట్లోనే ఉంటుంది. ఒకసారి నువ్వు నేను ఇద్దరం వెళ్ళి చూసి మాట్లాడదాం అన్నారు రఘురామయ్య గారు. ఏం మాట్లాడతారు అంటే మీరు కూడా విజయ్ ఆ పిల్లని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నారా? ఏ తండ్రి అయినా కొడుకు జీవితం బాగు కోసం కోరుకుంటారు, అంతేకాని అతను చెడిపోవాలి అని కాదు. నీలాంటి తండ్రిని నేను భూప్రపంచం మీద ఎక్కడా చూడలేదు కోపంగా అరుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు కనకం గారు.
కనకం గారు అరిచిన అరుపులకి హారికాని గట్టిగా చుట్టుకొని ఉండిపోయాడు అవినాష్. ఇప్పుడు అర్థమైందా మీ అమ్మమ్మకి నేను, మీ మావయ్య, మీ నాన్న ఎందుకు భయపడతామో? కొడుకు వైపు చూస్తూ కళ్ళెగరేస్తూ అడిగింది హారిక. ఇంకా అంది, ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.